సంతోషంగా ఉన్నావు.
సరే, పంట మంచిగా పండింది బావ. ఫర్టిలైజర్ షాపు ఓనర్ కలిసిండు ఇంతకుముందు. రెండు పసర్ల పైసలు ఇవ్వక ఏమైనా అడిగితే, నేను ఈసారి పంట మంచిగా పండింది ఇస్తా అని చెప్పిన 15 రోజుల వరకు. ఈసారి దేవుని దయ వల్ల మరి పంట మంచిగా పండింది.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే.
ఈసారి నా అప్పులన్నీ తీరిపోతాయి దేవుని దయ వల్ల.
మొంథా తుఫాన్ అన్నదాతలకు అపార నష్టాన్ని మిగిల్చింది. చేతికందిన పంట వర్షార్పణమైంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. హార్వెస్టింగ్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో రైతన్న కన్నీటి పర్యంతమవుతున్నారు.
ఏం బామారిది, పంట బాగా వేస్తాడంటే వడ్లు పంట పడ్డాయి ఈ సంవత్సరం.
ఒక్కరోజు వాన నా బతుకంతా ఆగం చేసింది బావ వాన.
రాజుకైనా పేదకైనా ముద్ద దిగదు నువ్వు లేనిదే. రైతు కన్నీరు పెడితే రాలే మిగలవు ఏ రజ్జనికే. గంధం పెట్టి మొక్కుతామయ్యని పాదధూళికే. మత్తి మనిషి, ఓ మత్తి మనిషి.